వాళ్ళు చేసుకుంటున్నారు కదా మేము ప్రశాంతంగా ఉంటే ప్రసారం చేసుకో మాకేం గొప్ప కాదు మేము ఇరవై రోజుల నుంచి చూస్తున్నాం బ్రహ్మారెడ్డి ఆ రోజు మా ఇంటి దగ్గరకు వచ్చి సరే వాళ్ళు ప్రసారం వాళ్ళు చేసుకుంటున్నాను తాజీ కేట్లు కూడా తగ్గి వచ్చిండు కొద్దిగా రాజకీయాలు చేయకుండా నీతి రాజకీయాలు చేయమని చెప్పండి వాళ్ళు అలవాటు కొద్దిగా రాజకీయాలు రౌడీ యుజన్ చేయటం మేము ఆ రోజు మా ఇంటి దగ్గరికి వచ్చినా కూడా ఎలక్షన్ టైం సరే ఎవరికి ప్రసారం వాళ్ళది ఎవరికి వాళ్ళు కొంటుందని మేము ప్రశాంతంగా ఈ రోజు సిరిగిరి పాటు మేము వచ్చాము ఎల్లు ఏ ఊరే నడుతాము సిరిగిరి పట్ల మేము ప్రశాంతంగా చేసుకుంటాం ఊళ్ళో వాళ్ళని మేము ఏమన్నా గొడవ చేసామా మేము వెళ్ళిన ఇంటికి వాళ్ళు తీసుకెళ్ళినీళ్ళకి వెళ్ళి మేము ఫ్యాన్ గుర్తుకు పోటేయ్యండి అమ్మా అని అడుగుతున్నాం మేమందరూ తప్పితే మేము గొడవలు చేసామా నా పక్కన వచ్చిన వాళ్ళు వాళ్ళని ఏమన్నా వాళ్ళ ఊర్లో వాళ్ళని ఒక మాట అన్నారేమో కనుక్కున్నానండి పోలీసులు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ఇప్పుడు ఎస్పీ సమాధానం చెప్పాలా ఇప్పుడు ఎస్ఐ కూడా దెబ్బలు జరిగినాయి కదా మేము అంత ముందు వైఎస్ఆర్ వాళ్ళు పోలీసులకు అండగా ఉంటున్నారు ఇప్పుడు సమాధానం చెప్పాలి ఎవరు గొడవ చేసింది ఎవరు చేసిందని కొద్దిగా రాజకీయాలు చేయకుండా నీతిగా చేయమని చెప్పండి బ్రహ్మారి రెడ్డి ఆడవాళ్ళ మీద ప్రతాపే ఉంటే మా వారి మీద చూసుకోమని మగవాళ్ళు ఉన్నప్పుడు చూసుకోవాలా వాళ్ళు కొద్దిగా రాజకీయాలు ఆడవాళ్ళ మీద ఎగబడి కొట్టడం అసలు మేము ఇన్ని రోజుల నుంచి ఇన్ని ఊర్లలో వెళ్తున్నా చూడండి ఏ ఊర్లోనైనా ఒక గొడవ నేను అన్నా కూడా మేము పట్టించుకో అనంతరము మనం అడగోట అడగడానికి వచ్చిన వాళ్ళు సరే అనుకుంటావు నువ్వు గమ్ములు రాని మేము వెళ్ళకుండా గమ్ములు వచ్చేస్తాం పాట అంత వాళ్ళకి అంత గొప్ప మాకు రారా మాచల్ రారా వాళ్ళు మాచల్లో తిరగరా వాళ్ళదైనా సిగ్గిరి పాడు మాకు లేరా నీతికి చేయమని చెప్పండి బ్రహ్మారెడ్డికి వాళ్ళకి మట్టలు చేసి అలవాటు రా ఆడవాళ్ళ మీద ఎగబాటం చేయటం వాళ్ళకి అలవాటు